హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ. ఇవాళ నీకు నేను ఒక పదిహేను నిమిషాల్లో అయిపోయే నోరూరించే దోసకాయ ముక్కల పచ్చడి ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి చిన్న ముక్కలుగా కోసిన కొబ్బరికాయ ముక్కలు, తగినన్ని పచ్చిమిరకాయలు, చిన్న రెబ్బ చింతపండు, తగినంత ఉప్పు వేసి దీన్ని కచ్చా పచ్చా కింద కొన్ని దోసకాయ ముక్కలు కూడా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం ముందుగా చిన్న ముక్కల కింద కోసుకున్న దోసకాయ ముక్కల్లో ఈ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలన్నమాట. ఇందులో ఆ మిశ్రమం వేసుకుని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న మిశ్రమంలోకి పోపు పెట్టుకోవాలి. మనం పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, ఆవాలు చిటపటమని వేగాక జీలకర్ర, పచ్చి శనగపప్పు ఈ రెండు కూడా వేసి ఈ రెండు కూడా బాగా ఎర్రగా వేగాక కరివేపాకు, కరివేపాకు చిటపటమని వేగిన తర్వాత ఇంగువ, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి పోపుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ పోపు అంతా ఎర్రగా తయారయ్యాక పోపు మిశ్రమాన్ని తీసుకొని మనం ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చట్లో కలిపేయడమే. అంతే, దోసకాయ ముక్కల పచ్చడి రెడీ. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పచ్చడి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాయ్.